మా గార్డెన్లోని కనకంబరాలు చాలా వచ్చాయి కదా.
హాయ్ అండి, welcome back to our channel Amala vlogs121.
మీరెలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
ఈ బాక్స్ నేను షాప్ చేశాను, షార్ట్లో చూసేయండి. ఎయిర్ యాక్సెసరీ పెట్టుకునే బాక్స్ అన్నమాట. ఓకే, ఈ డ్రెస్ స్టిచ్ చేసి చాలా రోజులు అవుతుంది, రోజులు కాదు ఇయర్స్. ఈ మధ్య టాప్స్ వేసుకుంటా నేను, అసలు ఇవి వేసుకోవట్లేదు. నిన్న వంట చేస్తూ వేసుకున్నాను. మీరు ఆ వంట కూడా పెడతాను, చూసేయండి. రాగి సంగటి మన ఛానల్లో లేదు కదా. రాగి సంగటి with chicken curry. Chicken curry పై పైనే చూపిస్తాను, రాగి సంగటి చేయటం చూపిస్తాను ఎలా చేసుకోవాలో. నేను ఈ ప్యాంట్కి ఎలా వేసానో చూడండి.
కట్ వర్క్ వేశాను. మా రిలేటివ్స్లో ఒక వదిన పెట్టారు.
ఇది ఎవరో పెట్టారు రిలేటివ్స్లో
ఇప్పుడు అన్నీ లాంగ్ ఫ్రాక్స్ వేసుకుంటూ ఈ టాప్స్ నచ్చట్లేదు.
ఒకరు పెట్టారు. బట్ అప్పుడు నచ్చింది, కానీ తర్వాత వేసుకోవాలంటే కొంచెం కష్టం. నా డ్రెస్సెస్ నేనే స్టిచ్ చేసుకుంటాను కదా, వంట చేస్తూ వేసుకుంటున్నా. ఎలా ఉందో మీరే చెప్పాలి. ఓకే ఓకే అండి, వంట చేసుకుందాం. వంట కంటే ముందు మన గార్డెన్లో అన్ సీజన్లో సీతాఫలాలు వచ్చాయి, మీకు చూపిస్తాను. సీతాఫలాలు అన్నట్టు తేనె తట్టు కూడా పట్టింది మన గార్డెన్లో, మీకు చూపిస్తాను రండి.
వర్షం పడేలా ఉంది, అందుకే నేను వెంటనే లోపలికి వచ్చేసా, సరిగా తీయలేదు. నేను రాగి సంగటి ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చికెన్ వండిన ప్రతిసారి ఎగ్స్ కూడా బాయిల్ చేస్తాను. బయటేమో వర్షం పడేలా ఉంది, ఇంట్లో మాత్రం ఉడకపోత కామన్. ఒక గిన్నెలో ఎగ్స్ వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఎప్పటిదో ఓల్డ్ డ్రెస్ కదా, అందుకే కొంచెం టైట్గా ఉంది, బట్ సరిపోయిందిలే. సంగటికి అందరూ పెద్ద గ్లాస్ పిండి తీసుకుంటే టీ గ్లాస్ బియ్యం వేస్తారు. నేను మాత్రం పెద్ద గ్లాస్ పిండి తీసుకుంటే ముప్పావు గ్లాస్ బియ్యం వేస్తున్నా. ఎందుకంటే సంగటి మనకు కొంచెం అలవాటు తక్కువ కదా, అందుకు. రాగి పిండి క్వాంటిటీ తక్కువైనా సరే జావ రూపంలో కానీ ఇలా సంగటి రూపంలో కానీ మేము రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటాం. సంగటికి నీళ్ళు ఎన్ని పోస్తానంటే, బియ్యం తీసుకున్నాం కదా, ఆ తీసుకున్న బియ్యం గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ పోసాను. పిండి సపరేట్గా ఒక గ్లాసు 2 గ్లాసులు వాటర్ పోసి తడిపి పెట్టుకుంటా ముందలగానే. అన్నం బాగా ఉడికిన తర్వాత ఈ తడిపి పెట్టుకున్న పిండి దాంట్లో పోస్తా. అలా నాకు ఈజీగా ఉంటుంది. కొత్త గ్యాస్ పై కొనుక్కున్నాను కానీ బిగించలేదేంది అనుకుంటున్నారు కదా. కొత్త పొయ్యి బిగిద్దామని ఎగ్లేటర్ ఓపెన్ చేస్తే అది విరిగిపోయింది, మేము చూసుకోలేదు. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, గ్యాస్ స్మెల్ వస్తుంది, అది ఎక్కడో మాకు తెలియలేదని. ఇదే మరి.
నాలాగా ఎవరూ మిస్టేక్ చేయకండి. స్మెల్ వస్తుంటే వెంటనే చెక్ చేసుకోండి. ఇది ఇంతనే ఉంచుంటే చాలా ప్రమాదం అయ్యేది నాకు. మా దగ్గర ఎలాగో కొత్తది ఉంది కదా, అది ఫిక్స్ చేసి ఇది తీసేసాము. కిచెన్లో వెంటిలేషన్ తక్కువగా ఉంటుంది, అందుకు తిరగమాత జిడ్డు పడుతుంది కదా, అందుకే ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కొత్త గ్యాస్ పొయ్యి ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాము. పాతదే కంటిన్యూ చేస్తున్నాం. రెగ్యులేటర్ ఎలాగో మార్చేసాం కదా. గ్యాస్ పొయ్యి స్మెల్ వస్తుంటే వెంటనే చెక్ చేసుకోండి, నాలాగా మాత్రం చేయొద్దు. చికెన్ గ్రేవీ చేస్తానన్నాను కదా, నేను స్కిన్నే తెప్పిస్తాను. క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను, పొయ్యి ఖాళీ లేదు కదా. ఇప్పుడు దీంట్లో రాగి పిండి నానవేస్తాను నేను. చాలామంది అన్నం ఉడికాక పిండి దాంట్లో పోసి తిప్పుతారు కదా, ఇలా నానబెట్టేశానంటే పిండి మనం పోసి తిప్పేటప్పుడు ఉండలు కట్టదు, చాలా బాగా ఉడికిద్ది. ఈసారి ఇలా ఈజీగా ట్రై చేయండి, మనకు పెద్ద కష్టం అని కూడా అనిపించదు. చాలామంది రాగి సంగటి అమ్మో నాకు రాదు అనుకుంటారు కదా, నేను ఇలా ఈజీగా చేసేస్తా. ఒకటి గమనించారా, ఆ గోడలో చూసారా రింగ్ లైట్ కనిపిస్తుంది. కిచెన్లో లైటింగ్ తక్కువ ఉంటుంది కదా, రింగ్ లైట్ పెట్టుకుంటాం కదా, గోడ మీద ఎలా కనిపిస్తుందో చూడండి. చికెన్ గ్రేవీకి కావాల్సిన ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, మసాలాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాం. మన పాత వీడియోస్లో ఆల్రెడీ క్వాంటిటీస్ ఉన్నాయి కదా, అందుకే నేనేం చెప్పట్లేదు. మసాలా మిక్సీ పట్టేసుకున్నాను. ఈలోపు మన ఎగ్స్ బాయిల్డ్ అయిపోయాయి. అది దించేసి మనం కూరకి రెడీ చేసుకుందాం. గ్యాస్ మీద బాండలు పెట్టుకొని అది వేడయ్యాక ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవి వేసి వేగించాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాతే టమాటాలు వేద్దాం. మన గార్డెన్లో తేనె తట్టుంది కదా, అది తీసేపిద్దాం అనుకున్నాం, కానీ ఉంచమన్నారు. అవి ఏమీ చేయవు, ఉంచండి తేనె వస్తుంది కదా అన్నారు. ప్రజెంట్ పిల్లలు కూడా ఎలాగో లేరు కదా, అందుకే ఉండిచ్చేసాం. పిల్లలు ఇంట్లోనే ఉన్నట్లయితే కొంచెం భయపడే వాళ్ళం, ఎలాగో హాలిడేస్ కదా వాళ్ళు చెట్ల దగ్గరికి వెళ్తారేమో అని. వాళ్ళు లేరు కాబట్టి మాకేం భయం లేదు. బియ్యం మనం నార్మల్గా అన్నం వండుకుంటాం కదా, అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువ ఎసురు పోసే ఉడికించుకోవాలి. ఒక పక్క కూర కూడా రెడీ అయిపోతుంది. సీతాఫలాలు లాస్ట్ సీజన్లో అయితే 5-6 కాసాయన్నమాట. ఇప్పుడు అన్ సీజన్లో ఏమో చెట్టు నిండా పిందుంది. ఈసారన్నా తింటాంలే మరిన్ని అనుకుంటున్నాం. అంతేకాదు దానిమ్మకాయలు కూడా ఉన్నాయి, అది ఇంకొక షార్ట్లో చూపిస్తాలే. అన్నం ఉడికిపోయింది. నేను రాగి పిండి కలిపి పెట్టాను కదా, అది పోసేసాను. దీంట్లో ఈ టైంలోనే ఉప్పు కూడా వేసేస్తా, మనం చూసుకొని వేసుకోవచ్చు ఉప్పు. ఒక స్పూన్ ఆయిల్ వేయాలి, ఆ క్లిప్ మిస్ అయ్యింది, వేసాను నేనైతే ఆయిల్.
ఆయిల్ వేస్తే అంటుకోకుండా వస్తుంది. అందరూ భలే కష్టపడిపోతారు కదా సంగటి చేయటానికి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉప్పు కలిపేసాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈలోపు ఉడికేస్తుంది. ఇంట్లో పిల్లలు లేకపోయినా ఈయన ఫోన్ సౌండ్, టీవీ సౌండ్ తగ్గించరు. అందుకే డైరెక్ట్గా వాయిస్ ఇవ్వలేకపోతున్నా. దగ్గర పడుతుంది, ఇంకొంచెం దగ్గర పడాలి. నేనైతే ముద్దలు చుట్టను, మాకు ముద్దలు చుడితే ఇష్టం ఉండదన్నమాట. నార్మల్గా అన్నంలాగే గట్టిగా చేస్తా. అంటే ఎవరి అలవాటు వాళ్ళది కదా. కొంతమందికి ముద్దలు చుడితే ఇష్టం, కొంతమందికి ముద్దలు చుడితే ఇష్టం ఉండదు కదా. రాగి పిండి వేసిన దగ్గర నుంచి ఒక 5 to 10 minutes సన్న సెగలో వదిలేసి తర్వాత తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. మనకి ఇంకా బాగా అడుగంటుతుంది అంటే చన్నీళ్ళల్లో గంటి ముంచి ఆ గంటితో కలదిప్పాలి. అప్పుడు అడుగు అంటకుండా మొత్తం కలిసిపోతుంది. చాలా ఈజీ అండి, ఎవరైనా ట్రై చేసే పని అయితే చేయండి, చాలా బాగుంటుంది కూడా. ఈలోపు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఫైనల్లీ సంగటి రెడీ అయిపోయింది. ఈజీగా సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. సంగటితో పాటు కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంతమంది చేపల పులుసుతో సంగటి తింటారు కదా, మాకైతే అలా అస్సలు ఇష్టం ఉండదు. ఓన్లీ చికెన్లోనే తింటాం. ఆకలేస్తుందని మేము భోజనం కూడా చేసేస్తున్నాం. చూడండి ఎలా తిక్కుగా వచ్చిందో. మనకి ఇష్టమైనవి చేసుకునేటప్పుడు ఆకలి కూడా తొందరగా అవుతుంది కదా. ఉడకబెట్టిన గుడ్లని నేను ఆ కర్రీలో వేసా. మాకు కొంచెం గ్రేవీగానే కావాలి సంగట్లోకి, అందుకని కొంచెం గ్రేవీ ఉండేలాగా వండా. చాలా రుచిగా ఉంది, తినేస్తున్నా. అదే రోజు సాయంత్రం ఏదైనా స్వీట్ తినాలనిపించింది. అప్పటికప్పుడు ఈజీగా అయిపోయే రెసిపీ ఏదన్నా ఉంది అంటే గోధుమ పిండితో తీపి బోండాలు వేయటమే. అదైతే 5 మినిట్స్లో అయిపోతుంది, అందుకే వేసేసా. చాలా రుచిగా ఉన్నాయి. నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు పిల్లలకి చేస్తుంటాను కాబట్టి నాకు బాగా వచ్చు. పిండి కన్సిస్టెన్సీ కూడా ఎలా కలపాలో బాగా తెలుసు. ఇంట్లో ఏమో గాలాడట్లేదు, బయట వర్షానికి మెట్లంతా వాటర్ చూడండి, ఒక జలపాతం లాగా ఉంది. అంత పెద్ద వర్షం పడుతుంది. భలే ఉందని ఒక క్లిప్ తీశాను. ఓకే అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. మీకెవరికైనా సంగటి మరియు చికెన్ కాంబినేషన్ నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి.
One of the first nose.
Okay, bye.
After the shine is gone, I think it's all for the games that are played by the batsman.